Telugu stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ చంద్రభూషణ్ గారు రచించినటువంటి హక్కు కోసం పోరాటం. మరి కథలోకి వెళ్దామా? వసారాలో కొద్దిపాటి వెలుతురు పరుచుకుంది. సుందరి ఆ మసక వెలుతురులోనే ఏదో కథ చదువుతోంది. ఇంతలో ఆమె తండ్రి మాస్టర్ దీనానాథ్ గొంతు ధ్వనించింది. అమ్మాయి, కాస్త పొలానికి వెళ్ళి కొంచెం గడ్డి కోసుకునిరా, పాపం ఆవుకు మేత వేయాలి కదా. సుందరికి ఆ కథ చదవటం ఎంతో ఆనందంగా ఉంది. అందుకే ఆమె అంది, నాన్న, ఇప్పుడు నేను ఒంటరిగా పొలానికి వెళ్ళలేను, మీరు వెళ్ళిరండి అంది. సుందరి తల్లి చేతులు కడుక్కుంటూ అంది, అవునుగాని నువ్వు ఒంటరిగా ఎందుకు వెళ్ళలేవు? అక్కడ పెద్ద పులి ఏమైనా కూర్చుందా? మీ నాన్న నడుం నొప్పితో బాధపడుతున్నాడు, నేనేమో వంట వండుతున్నాను, లేదంటే నేనే వెళ్ళేదాన్ని. ఏంటమ్మా, ఈ రోజుకి నన్ను నువ్వు చిన్నపిల్లనే అనుకుంటున్నావా? అవును కదా, నువ్వు నాకు నానమ్మ లాంటి దానివి, ఇంకా నువ్వు చిన్నపిల్లవేంటే? సుందరి తల్లి మాటలకు ముసిముసిగా నవ్వుకుంటూ లేచి వెళ్ళి గడ్డి కోసేందుకు బయలుదేరి వెళ్ళింది. ఎన్నో రోజులుగా రాయుడు కొడుకు తేజ సుందరి వెంట పడుతున్నాడు. అతను ఆమెకు స్కూల్ రోజుల్లో సహ విద్యార్థి. వాడి తల పొగరు పనులను సుందరి అసహ్యించుకుంటోంది. సుందరి గడ్డి కోసుకుని ఇంటికి బయలుదేరింది. అదే మార్గంలో తేజ మోటార్ సైకిల్పై వస్తున్నాడు. ఆమెను చూడగానే తేజ పెదాలపై చిరునవ్వు తొణికిసలాడింది. అతను అడ్డుపడడంతో ఆమెమీ చేయలేక అక్కడే నిలబడిపోయింది. కొద్దిసేపటికి తేరుకున్న సుందరి తేజను విసుక్కుంటూ అంది, ఏమిటి దౌర్జన్యం? పక్కకు తప్పుకో, దారి వదులు, మా అమ్మ నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఈ మాటలు తేజపై ఏమాత్రం ప్రభావం చూపలేదు. పైగా అశ్లీలంగా మాట్లాడటం మొదలుపెట్టాడు. కవ్విస్తున్న నీ ఎదవంపులు, సన్నని నీ నడుము, అందమైన నీ శరీరం, ఒసేయ్ నీ అందంతో నువ్వు ప్రాణాలు తోడేస్తున్నావు కదే నావి. తేజ ఇంతకుముందు కూడా ఇలాంటి అసభ్యకర మాటలే మాట్లాడేవాడు. అయితే ఈరోజు సుందరి అతని మాటలను ఎంతమాత్రం సహించలేకపోయింది. ఆమె అతన్ని అసహించుకుంటూ అంది, తేజ, నువ్వు ఇంతగా దిగజారిపోతావనుకోలేదు, ఛీ. వసేయ్, నువ్వు కోపంలో కూడా ఎంత ముద్దొస్తున్నావే, సుందరి మాటలను వినోదంగా తీసుకుంటూ తేజ అన్నాడు. సుందరి సమాధానం చెప్పే అంతలోనే తేజ మోటార్ సైకిల్పై తుర్రున వెళ్ళిపోయాడు. అదే గ్రామ సమీపంలోంచి ఒక నది పారుతూ ఉంటుంది. గ్రామంలో స్త్రీ పురుషులు, పిల్ల పాపలు అంతా అక్కడే స్నానాలు చేయటంతో పాటు అక్కడే పశువులను కడిగే పని కూడా చేస్తూ ఉంటారు. ఆ నది పక్క నుంచి ఉన్న రోడ్డు పట్టణానికి దారితీస్తుంది. ఒకరోజు తేజ మోటార్ సైకిల్పై పట్నం వెళ్తున్నాడు. ఉన్నట్టుండి నది దగ్గర ఏవో అరుపులు వినిపించాయి. వాటిని విని తేజ మోటార్ సైకిల్ ఆపాడు. సుందరి తన స్నేహితురాళ్లతో పాటు నదిలో స్నానం చేసేందుకు వచ్చింది. కొద్దిసేపు స్నేహితురాళ్లంతా నవ్వుతూ తుళ్ళుతూ స్నానాలు చేశారు. ఇంతలో సుందరి అలల ఒత్తిడికి ఆగలేకపోయింది. వాటిని నియంత్రించుకోలేక నదిలో పడిపోయింది. ఈ హఠాత్ పరిణామాన్ని చూసిన సుందరి స్నేహితురాళ్లు ఒక్కసారిగా అరవసాగారు.
నది లోతు తెలిసిన వారెవరూ ఆమెను రక్షించే ప్రయత్నం చేయలేకపోయారు. ఈ దృశ్యాన్ని చూసిన తేజ ఒక్క క్షణం కూడా ఆగలేకపోయాడు. వెంటనే తన షూ విప్పేసి నదిలోకి దూకేశాడు. తేజ చేసిన సాహసంతో ఆమె బయటపడగలిగింది. ఈ ఘటన అనంతరం సుందరి స్నేహితురాళ్లు ఆమె దగ్గర తేజ ప్రస్తావన తెస్తూ ఆమెను ఆట పట్టించేవారు. తేజ పేరు ప్రస్తావించగానే సిగ్గుతో ఆమె బుగ్గలు ఎరిపెక్కేవి. ఆమె గతంలో తేజను ఎంతగా ద్వేషించేదో ఇప్పుడు అంతగా ప్రేమించడం మొదలుపెట్టింది. ఒకరోజు సుందరి ఏదో పని మీద పొలం వైపు వచ్చింది. ఇంతలో ఆమెకు తేజ ఎదురయ్యాడు. అతను ఆమెను ఆపాడు. సుందరి, నువ్వు నన్ను ఇంకా ద్వేషిస్తూనే ఉన్నావా? చెమ్మగిల్లిన కళ్లతో సుందరి తేజను చూసింది. ఆమె తన మృదువైన గొంతుతో అంది, నువ్విన్నాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయావు? నేను ఎప్పటినుంచో నీ గురించే వెతుకుతున్నాను. అనంతరం వారిద్దరూ ఎంతో కలివిడిగా మాట్లాడుకున్నారు. తదుపరి కలయికకు ఇది ప్రారంభంగా నిలిచింది. ఆ రోజు ఉదయం సుందరికి ఒంట్లో నలతగా ఉంది. దీంతో తండ్రి ఆమెను డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లాడు. ఆమెను పరీక్షించిన డాక్టర్ చెప్పిన విషయం వినేసరికి సుందరి తండ్రి దీనానాథ్కి ప్రాణాలు పోయినంత పనయింది. మాస్టర్ దీనానాథ్ శిలాప్రతిమలా అయిపోయాడు. సుందర్ తల్లి శ్రీలక్ష్మి ఏడుస్తూ తమ విధిరాతను తిట్టుకోసాగింది. తల్లిదండ్రుల పరిస్థితి చూసిన సుందరి వారితో, నా వలన తప్పు జరిగిపోయింది, మీరు నాకు ఏ శిక్ష విధించాలనుకున్నా విధించండి, అంతేగాని మీరు ఇలా రోదిస్తూ ఉండటం నేను చూడలేను అని. సుందరిని చూసిన ఆమె తల్లి అసహించుకుని మొహం తిప్పుకుంది. సుందరి మెల్లగా అంది, అమ్మా, తేజ నా ప్రాణాలు కాపాడాడు. అతను నన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు. అయితే నువ్వు జీవితాంతం ఏడవాల్సిందే. తేజ నిన్నెప్పటికీ పెళ్లి చేసుకోడు. అమ్మా, నా మాట నమ్ము. నాన్నగారికి చెప్పి ఒకసారి సంబంధం కోసం ఆయనని తేజ ఇంటికి పంపించు. మాస్టర్ దీనానాథ్ మనసులో ఏమాత్రం నమ్మకం కుదరట్లేదు. కానీ సుందరి తల్లి పదే పదే చెప్పటంతో అతను తేజ తండ్రి రాయుణ్ణి కలిసేందుకు వెళ్ళాడు. మాస్టర్ దీనానాథ్ అక్కడి నుంచి రిక్తహస్తాలతో తిరిగి వచ్చాడు. అతని అనుమానం నిజమైంది. సుందరికి విషయం అంతా తెలిసింది. దీంతో ఆమె స్వయంగా తేజను కలిసి మాట్లాడాలని నిర్ణయించుకుంది. మర్నాడే ఆమెకు దారిలో తేజ కలిశాడు. సుందరి అతన్ని ఏకాంత ప్రదేశానికి తీసుకెళ్లి విషయం అంతా చెప్పింది. తేజ ఏమాత్రం స్పందించని తీరు చూసి ఆమెకు ఆగ్రహం కలిగింది. ఆమె అతన్ని గట్టిగా అడిగింది, తేజ, ఎందుకు మౌనంగా ఉన్నావు? సమాధానం రావటం లేదేమిటి? ఏం సమాధానం చెప్పాలి నీకు? మనిద్దరి మధ్య కులమతాలు, ధనవంతులు, పేదవారు అనే అడ్డుగోడలున్నాయి. వీటిని ఉల్లంఘించాలని చూస్తే మనల్ని ఎవ్వరూ ఊరుకోరు. ఇప్పటి వరకు మన మధ్య జరిగిన దాన్ని మనం మరిచిపోవటమే మంచిది. ఏమిటి? సుందరి గట్టిగా అరిచింది. తర్వాత తనను తాను నియంత్రించుకుంటూ అంది, తేజ, మన విషయం మా అమ్మా నాన్నలకు తెలిసింది. వారు ప్రాణాలు తీసుకునే పరిస్థితిలో ఉన్నారు.
సుందరి, నువ్వు చాలా అమాయకురాలివి. నువ్వు నన్ను సరిగా అర్థం చేసుకోలేదు. గతంలో నువ్వు నన్ను ద్వేషించడాన్ని చూసి నేను నిన్నెలాగైనా పొందాలనుకున్నాను. నేను రూప, సత్య ఇలా ఎందరో అమ్మాయిలను అనుభవించి వదిలేశాను. ఇప్పుడు నీ వంతొచ్చింది. నువ్వే చెప్పు, నేనెవరిని పెళ్ళాడాలో. సుందరి అతన్ని కొడుతూ అంది, తేజ, నువ్వు ఈ సంగతి బాగా విను. నువ్వు ఎప్పటికైనా సరే మన సంబంధాన్ని ఒప్పుకుని తీరవలసి వస్తుంది. సుందరి ఈ విషయమై చాలా రోజులు ఎంతగానో మదనపడింది. చివరికి తన స్నేహితుల సహాయం తీసుకోవాలని నిశ్చయించుకుంది. ఈ విషయంలో సుందరి వారిని సహాయం కోరేసరికి వారు వెంటనే సమ్మతించారు. సరిగ్గా ఆ సమయంలో గ్రామంలో పంచాయతీ సర్పంచ్ పదవికి ఎన్నికలు జరగనున్నాయి. తేజ తన అభ్యర్థిత్వాన్ని దాఖలు చేశాడు. ఈ విషయం సుందరి స్నేహితులకు తెలిసింది. వారు ఆందోళన పడ్డారు. తేజకు బుద్ధి చెప్పాలంటే సుందరి చేత నామినేషన్ వేయించాలని వారు నిశ్చయించుకున్నారు. సుందరి కడుపుతో ఉందన్న విషయం అక్కడున్న మహిళలందరికీ తెలిసింది. దీంతో వారికి తేజ మీద ఆగ్రహం పెల్లుబికింది. ఫలితంగా వారందరూ సుందరికి మద్దతుగా నిలిచారు. నిర్ణీత సమయానికి ఎన్నికలు ముగిశాయి. సుందరి భారీ మెజారిటీతో సర్పంచ్గా ఎన్నికైంది. రాత్రి భోజనాలయ్యాక రాయుడు తన ఇంటి వసారాలో కూర్చున్నాడు. ఇంతలో సుందరి కొంతమంది మహిళలతో అక్కడికొచ్చింది. రాయుడు అంతకుముందే సుందరిని వేధింపులకు గురిచేశాడు. ఇంతమంది మహిళలను వెంటేసుకుని సుందరి రావటం అతనికి మరింత ఆగ్రహం తెప్పించింది. అంతమంది మధ్యలో ఉన్న సుందరి అంది, రాయుడు, నేను న్యాయం కోసం వచ్చాను. రాయుడు ఆమె మాటను అపహాస్యం చేస్తూ అన్నాడు, నువ్వే సర్పంచ్గా ఉండి నన్ను న్యాయం అడగడానికి వచ్చావా? మాకేదైనా సమస్య వస్తే మేమంతా నీ ముందు చేతులు కట్టుకుని న్యాయం అడగాలి కానీ నువ్వేమిటి? అది కాదు రాయుడు, ఈ రోజు వరకు గ్రామంలోనివి వివాదాలను నువ్వు పరిష్కరించావు. అందుకే నేనెంతో నమ్మకంగా నీ దగ్గరకు వచ్చాను. రాయుడు సుందరితో నేరుగా మాట్లాడటం ఇదే మొదటిసారి. ఆమె మాట తీరును చూసి ఆశ్చర్యపోయాడు. రాయుడు సుందరికి నచ్చజెప్తూ అన్నాడు, చూడు, పెళ్లి విషయంలో ఇప్పటికే మీ నాన్నతో మాట్లాడటం జరిగింది. ఇప్పుడు ఇక్కడ గొడవ చేయటం వలన ప్రయోజనం ఏమీ లేదు. ఆ రోజు మా నాన్నగారిని వెళ్ళగొట్టారు కదా, అందుకే ఈరోజు నేను న్యాయం అడుగుదామని వచ్చాను. ఇంతమంది మధ్య తన కుమారునిపై వచ్చిన ఆరోపణ విషయంలో రాయుడు తడబడుతూ అన్నాడు, నీ కడుపులో పెరుగుతున్న శిశువుకి తేజనే తండ్రి అంటే నేను నమ్మను. దీనికి ఆధారాలేమైనా నీ దగ్గర ఉన్నాయా? రాయుడు, అన్ని విషయాలకు రుజువులు అనేవి ఉండవు. మంచి మనసుతో అర్థం చేసుకోవాలి. చూడమ్మాయి, నాకు పాలేవో నీళ్ళేవో అన్నీ తెలుసు. నేను ఎటువంటి రుజువు లేకుండా ఏదీ నమ్మను. సుందరి కొద్దిసేపు ఆలోచనల్లో మునిగిపోయింది. తిరిగి తేరుకుని అంది, రాయుడు, మీరు సత్యవరప్రసాద్ గారి కొడుకని గ్రామంలో అందరికీ తెలుసు. కానీ నేను ఆ విషయాన్ని నమ్మను. దీనికి మీ దగ్గర రుజువులు ఏమైనా ఉన్నాయా? ఏ నమ్మకంతో మీరు సత్యవరప్రసాద్ గారి కొడుకునని చెప్తున్నారు? ఇంకా ఎవరికైనా పుట్టుండొచ్చు కదా. ఆ మాటతో రాయుడు నోరు మూతపడింది. అతను తల వంచుకుని కూర్చున్నాడు.
తేజ మౌనంగా ఈ సంభాషణ అంతా వింటున్నాడు. అతను ఒక్కసారిగా కోపంతో ఊగిపోతూ లోపల నుంచి రైఫిల్ తీసుకొచ్చి సుందరి పైకి గురిపెడుతూ అన్నాడు, నాన్నగారు, ఈ పాపానికి ఇదే కారకురాలు. దీని గొంతు నేను ఇప్పుడే వినిపించకుండా చేస్తాను. రాయుడు పరిగెత్తుకుంటూ వెళ్ళి తేజను ఆపి అతని చేతిలో రైఫిల్ని లాక్కున్నాడు. కొద్దిసేపట్లోనే తేజ ఆవేశం అంతా అణగారిపోయింది. అతి కష్టం మీద గొంతు పెగిల్చుకుని తండ్రితో అన్నాడు, నాన్నగారు, సుందరి చెప్పిందంతా నిజమే. నేను సుందరిని పెళ్లి చేసుకునేందుకు సిద్ధంగా ఉన్నాను. తేజ నిజం వెల్లడించాడు. ఇది విన్న రాయుడు వాస్తవాన్ని గ్రహించాడు. అంటే సుందరి నిజమే చెప్తుందని అనుకున్నాడు. మరి అయితే తేజ ఎందుకు ఈ విషయాన్ని తన దగ్గర చెప్పలేదు? అతనిలోని మానవత్వం మేల్కొంది. తేజ మీద అతనికి కోపం వచ్చింది. రాయుడు పశ్చాత్తాప భావంతో అన్నాడు, అమ్మాయి, నువ్వు చెప్పింది నిజమే. అన్నిటికీ రుజువులు అవసరం లేదు. నీ ముఖంలో నిజాయితీ కనిపిస్తోంది. నేను పుత్రవాత్సల్యంతో ఈ తప్పు చేశాను, నన్ను క్షమించు అని. సుందరి ఆశ్చర్యపోయింది. ఆమె రాయుడు పాదాలకు నమస్కరిస్తూ అంది, మామగారు, నేను మిమ్మల్ని అనరాని మాటలు అన్నాను. ఇప్పుడు నేను క్షమించమని అడిగేందుకు కూడా అర్హురాల్ని కాదు. అదేం లేదు, నువ్వు నీ హక్కు కోసమే ఈ పోరాటం సాగించావు. నీలాంటి అమ్మాయిని కోడలిగా పొందటం నా అదృష్టం అన్నాడు సుందరితో. సుందరి తన స్నేహితురాళ్ళ వైపు చూసింది. వారంతా కళ్లతోనే తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. నిజానికి ఈ పోరాటంలో గెలుపు ఓటముల విశ్లేషణ ఎంతో కష్టం. కరెక్టే కదండి మరి. దీంట్లో పోరాటం ఏముంది? ఆమె హక్కుని కాపాడుకుంది. ఆమె అతను ఇబ్బంది పెట్టాడు కాబట్టి అతన్ని చేసుకోవాల్సిందే అనే పోరాటం చేసింది. ఆ పోరాటంలో అతను కూడా వెంటనే ఒప్పుకోవటం జరిగింది, తేజ కూడా. ఎందుకంటే ఒత్తిడి అలా ఉంటున్నప్పుడు సహజంగా జరుగుతుంది. అదే దెబ్బలో ఆయన కూడా దగ్గరికి తీసుకున్నాడు అందరినీ, కొడుకుని కోడల్ని అందరినీ. అదండి, అంటే ఒక అమ్మాయి బాధలో ఉండి ఆమెను అనవసరంగా ఆమెను ఇబ్బంది పెట్టి ఒంటరి పిల్ల అయి ఉండి చివరికి ఆమె ఒంటరి పోరాటమే చేసింది. మనం ఒకప్పుడు రామోజీరావు గారు తీసిన సినిమా చూసాం, మౌన పోరాటం. ఆమె కూడా అలాగే పోరాడుతుంది. ఇక్కడ కూడా అదే పోరాటం. ఆ పోరాటంతోనే సర్పంచ్ అయింది, ఆ పోరాటంతోనే గెలిచింది, ఆ పోరాటంతోనే అందరి మనసులను గెలుచుకుని చివరికి అతన్ని దగ్గరకు తీసుకోగలిగింది. Thank you, thank you very much.